నమస్కారం మిత్రులు, నేను ఒక బిజినెస్ సిరీస్ మీరు చూసారో చూడలే కానీ ఒక వీడియో చ- ఐదారు వీడియోలు జరిగి చేయడం జరిగింది. అందులో నేను బిజినెస్ పాయింట్ మెయిన్ రీజన్ ఒకటి చెప్పిన, కస్టమర్ రిసీవింగ్. నువ్వు ఎంత క్వాలిటీ ఇచ్చినా, ఎంత కస్టమర్ రిసీవ్ లేని రిసీవింగ్ లేనిది నీకు వ్యాపారం జరగదు. కస్టమర్ను మనం ఎంత మంచిగా రిసీవ్ చేసుకుంటే అంత వ్యాపారం అంత అభివృద్ధి జరుగుతుంది. నేను మీరు మీ అంటే నా వ్యూవర్స్ చూసి కూడా జరుగుతుంది. నేను చెప్పాను, వ్యాపారం చేసుకుంటే ఐదారు లక్షణాలలో ఒకటి అని చెప్పినాను. ఓపికతో కస్టమర్కు వాళ్ళకి సమాధానం చెప్పాలని చెప్పాను. నేను అన్నది నూటికి నూరు రూపాయలు నిజమైంది. అదే ఈరోజు అలేఖ్య పికిల్స్ అని వాళ్ళు కస్టమర్లను ఇష్టం వచ్చాడని వాళ్ళు వైరల్ అయ్యి వాళ్ళ వ్యాపారానికి చాలా జరిగింది. అర్థమైంది ఫ్రెండ్స్, మన వ్యాపారం పెడితే నీ పెట్టుబడి క్వాలిటీ కాదు, నీ యొక్క కస్టమర్ని, నీ యొక్క క్లయింట్ని, నీ యొక్క గెస్టును రిసీవింగ్ ఎంత మంచిగా రిసీవ్ చేసుకుంటే నీకు అంత బిజినెస్, అంత వ్యాపారం ఉంటుంది. అరే మనం మనము మనకు ఒక కస్టమర్కు నమస్తే హాయ్ చెప్తే వీళ్ళ పలానా నన్ను మందలిసిన ఒక పాజిటివ్నెస్ ఇంకో ఇద్దరు మంచి మర్యాద ఇస్తాడు. దీనిలో వయసు చూసేద్దామని ఇంకో కస్టమర్ని తీసుకొస్తాడు. వాళ్ళు ఏమి లేరు, నీ దగ్గర మంచి క్వాలిటీ మంచి రిసీవింగ్ ఉంటే ఇంకో ఇంకో కస్టమర్ ఐదుగురు కస్టమర్ తీసుకొస్తాడు. అరే మంచిగా ఏ ఆడ రేటు మంది మంచిగా మాట్లాడతారు, రేటు అని ఇట్లా చెప్తారు. ఇలా చేయడం వల్ల ఇప్పుడు ఏమైందని మీరు మీ మాటకు మీ బిజినెస్కు మీ మీ సొంత బిజినెస్ కాదు. ఏమో ఇప్పుడు ఏమవుతుంది, ఆఫీసులలో వాళ్ళు ఏమి ఇట్లాంటి కస్టమర్ రిసీవింగ్ సంబంధించిన డ్యూటీలలో ఇక రిసెప్షనిస్టులకు వాళ్ళు షాపులో పని చేసేవాళ్ళు చాలా ఉంటాయి. మీరు కనుక ఇట్లా చేసని వాళ్ళకి బడని మీ మీ సొంత వ్యాపారం మీరు బయటపడరు. ఇప్పుడు వాళ్ళకు ఉన్నది మీరు వాళ్ళకి బడని బాగా అంటే ఇప్పుడు ఈ నా ఉద్యోగస్తులకు ఇప్పుడు మీరు ఇట్లా కస్టమర్కు అని అని వాళ్ళ క్లాస్ అంటే మీ ఒక్కరి వల్ల ఇంత సమాజం ఇంత ఇంతటి మనకు ఇంత లాస్ జరుగుతుంది. నేను చెప్పేది మీరు అర్థం చేసుకోండి. అది ఎవరైనా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మనం వ్యాపారం పెట్టుకున్నప్పుడు కస్టమర్ వంద కాదు లక్ష మాటలు సమాధానం చెప్పాలి. లేకపోతే నాతో కాదు మా దగ్గర లేదని చెప్పాలి. కానీ వాదన ప్రతివాదన పెట్టుకోదు. నా దగ్గర అయితే ఇది ఉందండి ఇది ఉందని చెప్పాలి అంతవరకే. కానీ నువ్వు ఇంత పడితే నువ్వు ఇట్లా అని అలాంటి కస్టమర్ను మనం డౌన్ చేయొద్దు. మనము కూడా ఒక షాపులో మనం మనం కూడా కస్టమర్, మనం ఆ షాపులో ఉన్నటువంటి మనం ఎట్లుంటుందని అదే కదా. కాబట్టి ఈ మన ఇథిక్స్ వాల్యూస్ అన్నీ ఉండాలి. వ్యాపారం చేయాలంటే ఒక నీ పెట్టుబడి నీ సరుకు ఉండే కాదు, వాల్యూస్. ఎంత అమెరికా బిజినెస్ అయినా నేను కస్టమర్ను ఒక గెస్ట్ రిసీవ్ చేసుకునే టాలెంట్ ఉంటేనే నీకు వాళ్ళు ఒకనే కాదండి. మనకు ఇప్పుడు అన్నం తింటాం, ఆ తింటూ తింటే ఆ టేస్ట్ ఉప్పు కారం వేసి కలిపినాం అనుకున్నా కాదు, ఆ తిని కలిపితే ఒక టేస్ట్, ఆ టేస్ట్ ఆ టేస్టే మనకు ఆ యొక్క ఇప్పుడు తినడానికి ఇంపార్టెన్స్ ఇస్తుంది.
ఆ టేస్ట్ లేకపోతే మనం తినలేము. అదే ఆ ఇంపార్టెన్సే నేను చెప్పేది యొక్క మన కస్టమర్ రిసీవింగ్. అర్థమైందండి? నువ్వు ఎన్ని అదే నువ్వు ఒక హోటల్లో ఒక స్వీట్ తింటున్నావు, ఆ టేస్ట్ ఎలా ఉంది, ఆ టేస్ట్ ఉంటుంది నీకు, అందులో ఆ పాల సంబంధించి అన్ని కలిపి చేస్తాడు. అది కాదు, ఆడ టేస్ట్ ఉన్నది నీకు, ఆ టేస్ట్ అంటే అవి నీకు క్వాలిటీ ఉంటేనే. నా దగ్గర ఇన్ని నీ ఇంత పెద్ద మూడు మూడు అంతస్తుల ఊరంతా షాప్ పెట్టినా, ఇంతమంది షాప్ పెట్టినా, కానీ కస్టమర్ను రెస్పెక్ట్ రిసీవ్ చేసుకోకుండా, ప్రేమతో రిసీవ్ చేసుకోకుండా, రేపు నీకు ఆదాయం చేస్తున్నా ఇలా చేస్తే ఆ ఆడవాళ్ళు ఎంత ఒక్కతో ఉంటారు. ఇట్లా ఇలా చేసి అంటే వాళ్ళు ఏమనుకున్నారు, ఏ మనం వైరల్ అవుతాం కానీ వాళ్ళ వ్యాపారానికి గడి పడితే అనుకోలే. ఏమైంది, ఇలాంటి అంటేనే ఏదో వైరల్ అవుతాం అనుకుని ఆ వైరల్ అనేది మంచిగా కాలేదు, చెడుగా అయింది, డౌన్కి అయింది. వైరల్ ఏమి మంచిగా అయ్యి నీకు వేస్తే ఏం కాదు, ఆ వైరల్ డౌన్ తీసేది. ఇప్పుడు వాళ్ళు దిక్కులు తీసుకున్నారు, క్షమాపణలు చెప్తారు, వాళ్ళ కళ్ళబలి కబుర్లు చెప్తున్నారు. ఇది ఎందుకు వాళ్ళందరూ వాళ్ళు పుచ్చుకున్నారు. ఇప్పుడున్న సోషల్ మీడియా సమాజంలో నువ్వు ఏదైనా మాట్లాడకుండా మాట్లాడకుండా వెయ్యి రకాలుగా ఆలోచించబడాలి. ఒక మాట బయటికి పోవాలంటే అన్ని ఆలోచించుకుని మనం మాట్లాడితే అది కరెక్టే ఉండాలి. అర్థమైందా మిత్రులారా? నేటి సమాజంలో ఇలా తయారవుతుర్రు జనాలు, వాల్యూస్ ఎథిక్స్ లేకుండా ఇప్పుడు వందల ఏళ్ళ బట్టి వ్యాపారాలు నిర్వహిస్తున్నారు. వాళ్ళు ఇలాంటి ఎన్నడూ చేయకండి. వాళ్ళు కోట అనుకుంటున్నా కానీ కస్టమర్ రిసీవింగ్ ఎన్నడూ మార్చుకోవాలి. ఇప్పుడు ఇప్పుడున్న పెద్ద పెద్ద వ్యాపారస్తులు కానీ వాళ్ళు కస్టమర్ను ఒక మాట పల్లెటి మాట తిట్టిన లేదు. ఇప్పుడు పెద్ద పెద్ద వ్యాపారస్తులు రిసీవ్ చేసుకున్నారు కాబట్టి ఇలా అనంత సంపదను ఆ అనుభవిస్తున్నారు. Thank you friends, మళ్ళీ వచ్చే వీడియో మళ్ళీ కలుద్దాం.